Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే 14 నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి పట్టణంలో గల సబ్ ట్రెజరీ కార్యాలయమును జిల్లా ఉన్నతాధికారి సందర్శించారు. కార్యాలయమునందలి రికార్డులను పరిశీలించారు. అంతేకాక కార్యాలయ పరిధిలో ఏవైనా సమస్యలున్నవా అని అడిగి తెలుసుకున్నారు. తదుపరి సిబ్బందికి కొన్ని సూచనలు, సలహాలు అందించారు. చివరగా జిల్లా ఉన్నతాధికారి సంతృప్తి వ్యక్తం చేస్తూ ఎస్టీఓ సుబ్బారావును, సిబ్బందిని అభినందించారు. కొందరు పెన్షనర్లు కూడా అధికారిని కలిసి వారికి లభిస్తున్న పెన్షన్ పట్ల పలు అంశాలను అడిగి తెలుసుకుని అవగాహన చేసుకున్నారు. ఆయనను శాలువా, బొకేతో సన్మానించారు. ఎస్టీఓ సుబ్బారావుతో పాటు అనిల్ నాయక్ తదితర సిబ్బంది ఈ కార్యక్రమంలో హాజరయ్యారు.
మన ఎలక్షన్ కౌన్సిల్ తక్కువ వచ్చేది చేయాలి, ఎక్కువ వచ్చేది.
సార్, మరి సమస్య అయిపోయింది పరిష్కారం. ఈ ఇన్కమ్ ట్యాక్స్ ఏ పద్ధతి? ఇన్కమ్ ట్యాక్స్ రెండు పద్ధతులు ఉన్నాయి.
రెండు పద్ధతులు ఉన్నాయి. నేను దాంట్లో క్లారిఫికేషన్ ఇచ్చాను.